నుదురు కాలిపోతోంది, ఒళ్ళు హూనమవుతోంది, అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితి. అమాంతం మీద పడి ఎవరో కుమ్మేసినట్టు ఒకటే ఒళ్ళు నొప్పులు. ఇది చాలా మందిలో ప్రస్తుతం కనిపిస్తున్న లక్షణాలు. telugu రాష్ట్రాలను జ్వరాలు నిలువెల్లా వణికిస్తున్నాయి. గుంటూరు లాంటి ప్రాంతాల్లో పరిస్థితి మరీ దారుణంగా ఉంది.
చిన్న పెద్ద తేడా లేదు. ఎవరు ఎప్పుడు మంచం మీద పడిపోతారో అర్థం కాదు. ఆసుపత్రికి వెళ్లేలోపే నీరసించి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. రాత్రికి రాత్రి జ్వరం, ఒళ్ళు నొప్పులు, వాపులతో నరకం చూస్తున్నారు. ఇది ఉమ్మడి గుంటూరు జిల్లాలో పరిస్థితి. ఇక్కడ వైరల్ ఫీవర్లు జనానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఒక్కసారి జ్వరం తగులుకుందంటే ఇంటిని ఒంటిని గుల్ల చేసి పారేస్తోంది. ఆసుపత్రులు చేరితే వారం అక్కడే కాపురం చేయాల్సి వస్తోంది. గుంటూరు జిల్లాలోని పల్నాడు, డెల్టా అన్న తేడా లేకుండా ఎక్కడ చూసినా జ్వరాలే జ్వరాలు. మాచర్ల, వినుకొండ, గురజాల, సత్తెనపల్లి, నరసరావుపేట, తెనాలి, మంగళగిరి, గుంటూరు, పొన్నూరు ప్రాంతాల్లో వైరల్ ఫీవర్స్ విజృంభిస్తున్నాయి. వర్షాలు కురుస్తూ ఉండడంతో దోమలు విజృంభిస్తున్నాయి. అయితే ఒకసారి ఫీవర్ అటాక్ అయితే అది వైరల్ ఫీవరా, డెంగ్యూనా, మరొకటా అన్నది తెలియడం లేదు. ఇంట్లో ఒకరికి జ్వరం సోకితే చాలు, మిగిలిన వారు కూడా రెండు మూడు రోజుల్లోనే మంచం ఎక్కేస్తున్నారు. ఇదే అదనుగా ప్రైవేట్ ఆసుపత్రులు అందిన కాడికి దండుకుంటున్నాయి. డెంగ్యూ రోగుల నుంచి లక్షన్నర నుంచి రెండు లక్షలు వసూలు చేస్తున్నాయి. ప్లేట్లెట్లకు వసూలు చేస్తున్న రేట్ అయితే లెక్కే లేదు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో సౌకర్యాలు లేకపోవడంతో తప్పని పరిస్థితుల్లో ప్రైవేట్ ఆసుపత్రుల గడప తొక్కాల్సి వస్తోంది. కొందరు ఖర్చుకు భయపడి ఆర్ఎంపీలను ఆశ్రయించి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. ప్రభుత్వం స్పందించి ప్రైవేట్ దోపిడీకి కళ్లెం వేయాలని బాధితులు కోరుతున్నారు.